నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో ముఖ్యమైన అంశం ఏంటి అంటే, మనం సంతోషంగా ఉండాలి అంటే మన ఇల్లు ఏ విధంగా ఉండాలి. అందరూ కోరుకుంటూ ఉంటారు ఏమని, నేను హ్యాపీగా ఉండాలని, సంతోషంగా ఉండాలని. కొందరికి డబ్బు ఉంటుంది కానీ సంతోషం ఉండదు. కొందరికి డబ్బు మూలంగా సంతోషం లేకుండా అయిపోతూ ఉంటుంది. సో కారణాలు ఏంది? మనము సంతోషంగా ఉండాలి అంటే మన ఇల్లు చేసే మాయ, మన ఇంట్లో ఏ విధంగా ఉంటే మనం సంతోషంగా ఉంటాం. ఒకవేళ ఇంట్లో దోషం ఉందనుకోండి, ఏ ప్రాంతంలో దోషం ఉంటే మనం సంతోషంగా ఉండలేము. మన అశాంతికి కారణమైంది, మన అప్పులకు కారణమైంది అని అంటే ఇక్కడ చూడండి, ముఖ్యంగా మనము ఇది ఈస్ట్ అండి, ఇది ఈశాన్యం. తూర్పు ఉత్తరానికి మధ్య భాగము ఈశాన్యం అంటాం. తూర్పుకు దక్షిణానికి మధ్య భాగాన్ని ఆగ్నేయం అంటాం. దక్షిణానికి పడమరకు మధ్య భాగాన్ని నైరుతి అంటాం. ఉత్తరానికి వాయువ్యానికి మధ్య ఉన్న భాగాన్ని ఇది ఉత్తరము వాయువ్యము, పడమరకు మధ్య ఉన్న భాగాన్ని వాయువ్యం అంటాం అన్నమాట. సో ఇప్పుడు చెప్పే టాపిక్ అంతా వాయువ్యం గురించి చెప్తూ ఉన్నాను. ఇది చాలా అతి ముఖ్యమైన పాత్ర. వాయువ్యం అంటే ముక్కండి. మనకు శ్వాస ఎలా వస్తూ పోతూ ఉంటుందో ఇంటికి శ్వాస ఈ విధంగా వస్తుంది. వాయువ్యం అంటే గాలి, ఆ పేరులోనే ఉంది. ఇక్కడి నుంచి శ్వాస మన ఇంటికి వస్తూ ఉంటుంది. ఒకవేళ ఇది బ్లాక్ అయిపోయింది అనుకోండి, ఇంటికి శ్వాస రాదు, ఊపిరి ఆడదు. అలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అంటే భరించలేని సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. సమస్యలు ఎలా వస్తాయంటే ఒక తర్వాత ఒకటి ఎడతెరిపి లేకుండా కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. నాకు కొందరు చెప్తూ ఉంటారు, సార్ ఒక సమస్య పోతే ఇంకా సమస్య వచ్చింది సార్, ఒకటి పోతే ఒకటి వచ్చేసింది, అదే అర్థం కావట్లేదు. మరొక ముఖ్యమైన అంశం ఏంటి అంటే డబ్బును కూడా మేనేజ్ చేసేది కూడా వాయువ్యమే. మనీని బ్యాలెన్స్ చేసేది, మనీని మేనేజ్ చేసేది వాయువ్యమే. సో ఈ వాయువ్యం బాగలేదనుకోండి, మనీని కూడా మనం మేనేజ్ చేయలేం. అంటే ఏ విధంగా సక్సెస్ సాధించాలి అన్నా కాస్త కష్టమే. కానీ అలాంటి వాయువ్యాన్ని, ఆ లోపాన్ని సరిదిద్దుకుంటే you are the king, మీరే కింగ్. మీరు అనుకున్న అన్నీ కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. కారణము వాయు. ఈ వాయువ్యం లోపం లేకుండా చూసుకోండి. మరి ఇంటికి వాయు లోపం ఏ విధంగా ఏర్పడుతుంది? ముఖ్యంగా చూడండి, ఇక్కడికి వచ్చినప్పుడు అందరూ చేసే మిస్టేక్ ఏంటి అంటే, ఫస్ట్ మిస్టేక్ వచ్చేసి సెప్టిక్ ట్యాంక్ అండి. First mistake septic tank. ఏం చేస్తారు ఇక్కడ? వాయువ్యంలో సెప్టిక్ ట్యాంక్ వేస్తారు. ఇది అతిపెద్ద దోషం అన్నమాట. సో చాలామంది వాయువ్యంలోనే సెప్టిక్ ట్యాంక్ వేస్తారు కదా అంటే, సో వాయువ్యంలో ఎప్పుడైతే సెప్టిక్ ట్యాంక్ వేశారో అది గొయ్యిలాగా మారిపోతుంది. అప్పులు పుడతాయి, అప్పులు పెరుగుతూనే ఉంటాయి, కానీ అప్పులు తీర్చలేరు. ఇది మనల్ని మానసికంగా కుంగతీస్తూ ఉంటుంది. ఇది కూడా ఒక కారణం. సో వాయువ్యంలో సెప్టిక్ ట్యాంక్ నిషేధం అండి, వాయువ్యంలో ఉండడానికి వీలు లేదు. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తాము అని అంటే, ఈ స్టెప్స్ ఉంటాయండి.
ఉత్తర వాయువ్యంలో స్టెప్స్, ఉత్తర వాయువ్యంలో స్టెప్స్ రాకూడదా అంటే రావచ్చు. కానీ మనం చేసే రెండో తప్పిదం ఏంది అని అంటే ఇక్కడ టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ కడతామండి, ఇక్కడ కట్టేస్తాం అన్నట్టు. ఈ టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ ఎప్పుడైతే మనం కడతామో అది ఉత్తరవాయం పెరిగిపోతుంది. మెట్లు పడ్డాయంటేనే కాస్తో కూస్తో పెరుగుదలే, కానీ దానికి రూపం ఇచ్చాం, ఆకారం ఇచ్చాం. పరిపూర్ణమైన ఆకారం ఎప్పుడైతే ఇస్తామో ఉత్తరవాయం పెరిగిపోతుంది. ఇప్పుడు ఇంటికి ఉత్తరవాయం పెరిగిపోయింది, దీనివల్ల ఏమవుతుంది? వాయం పెరిగిపోయినట్టు. ఇంకొన్ని సందర్భాల్లో ఏం చేస్తాము అని అంటే ఈ యొక్క కాంపౌండ్ మెట్లు కలిసిపోతూ ఉంటాయండి. ఈ విధంగా కలిపేస్తాం. ఇది కాంపౌండ్ మెట్లు కలిసిపోయాయి. అప్పుడేమవుతుంది? ఉత్తరవాయం మళ్ళీ పెరిగిపోతుంది. ఇది ఉత్తరవాయము ఇంతకుముందు పెరిగింది కూడా, అది కూడా పెరిగే విధానమే, ఇది కూడా పెరగడమే. ఎప్పుడు కూడా కాంపౌండ్ మెట్లు కలిసి ఉండడానికి వీలు లేదు. ఎప్పుడైతే ఇలా కలిసి ఉందనుకోండి, అది ఉత్తరవాయాన్ని పెంచేస్తుంది. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తాము అంటే ఇక్కడ వచ్చేసి ఈ ఏరియా కట్ చేస్తామండి. ఈ ఏరియా కట్ అయిపోతూ ఉంటుంది. చూడండి, ఇది కట్ అయిపోయింది అంటే ఇది నార్త్ ఫేసింగ్ అనుకుందాం, లేదా ఈస్ట్ ఫేసింగ్ అయినా పర్వాలేదు. అప్పుడు ఈ ఏరియాను సిట్అవుట్ కోసం కట్ చేస్తాం మనం. సో నార్త్ చాలా మంచి ప్లేస్ కదా, అయినా మాకు సమస్యలు ఎందుకు ఉన్నాయంటే మీరే చేసుకున్నారు. ఇది కట్ చేసాం మనం, ఇది కట్ అయిపోయింది. అంటే ఇది తల భాగం అన్నమాట. వాస్తు పురుషుడి తల భాగము, యజమాని తల భాగము. మన క్రియేటివిటీ పెంచేది ఇక్కడే, క్రియేటివిటీ పెరగదు, సక్సెస్ రేట్ ఉండదు. సో అప్పుడు ఏం పెరిగిపోయింది? ఉత్తరవాయం పెరిగిపోయింది. ఇది ఎవరు పెంచుకున్నారండి? మీ అంతటా మీరే పెంచుకున్నారు. మరికొందరు ఏం చేస్తారు అంటే, సపోజ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనుకోండి, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ ఏం చేస్తారు అంటే కొంతమంది ఇక్కడి నుంచి డోర్ ఇస్తారు, ఇక్కడ డోర్ ఇస్తారండి, ఉత్తర వాయువ్యంలో డోర్ ఇస్తారు. చాలా ఇళ్లలో మనం గమనిస్తూ ఉంటాం, చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి ఇక్కడ ఇది ఏమనుకుంటారు అంటే ఉత్తర ఈశాన్యం కదా అనుకుంటారు, కానీ అది తప్పు. అది ఉత్తర వాయువ్యంలో వచ్చిన డోర్ మూలంగా ఉత్తర వాయు దోషం ఆ ఇంటికి ఏర్పడుతూ ఉంటుంది. సో ఎందుకు ఇలా ఇచ్చేసి ఇటువైపు ఉన్న ఏరియాను వాడుకుంటూ ఉంటారనమాట. ఇటువైపు ఉన్న ఏరియాను ఇక్కడ టాయిలెటే ఉండొచ్చు, బాత్రూమే ఉండొచ్చు, వాడుకుంటూ ఉంటారు. సో దీనివల్ల కూడా దోషం ఏర్పడుతుంది, ఉత్తర వాయు దోషము. ఇది మూడో తప్పిదం. సో నాలుగో తప్పిదం ఎలా జరుగుతుంది అని అంటే, ఇక్కడ టాయిలెట్స్ ఇచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి లోపలికి ఇస్తారండి. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి లోపలికి వచ్చేస్తుంది. దీని కింద మెట్ల కింద టాయిలెట్ ఆర్ బాత్రూమ్ ఉండడమే తప్పు అంటే పుండు మీద కారం చల్లినట్టు. సో దీని కిందికి ఎంట్రన్స్ ఇస్తారు ఇలా. అప్పుడేమవుతుంది? ఉత్తర వాయువ్యము విపరీతంగా పెరిగిపోతుంది. అది కూడా దోషమే.
ఇంకో రకమైన తప్పిదం ఎలా చేస్తారు అని అంటే, ఇక్కడ ఉత్తరవాయము చూడండి, కాంపౌండ్లో ఉత్తరవాయం కట్ అయిపోతుందండి. కాంపౌండ్లో ఉత్తరవాయం కట్ అయిపోతుంది. ఈ కాంపౌండ్లో ఎప్పుడైతే ఉత్తరవాయము కట్ అయిపోయిందో ఆ ఇంటికి వాయుదోషం ఏర్పడుతుంది. ఇది ఫిఫ్త్ పాయింట్. మీరు చూసుకోండి, మీ కాంపౌండ్లో ఉత్తరవాయం కట్ అయిపోయిందా, ఆ ఉత్తరవాయం కట్ కాకుండా చూసుకోండి. దానివల్ల ఏమవుతుంది అంటే ఆ ఇంటికి ఉత్తరవాయు దోషం ఏర్పడుతుంది. సో అనుకున్న ఫలితాలు రావు, మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు. అందరూ కోరుకునేది మనశ్శాంతే, పీస్ ఆఫ్ మైండ్. కొందరు పిల్లల మూలంగా కూడా అవమానానికి గురి అవుతూ ఉంటారు. దానికి కారణం కూడా ఉత్తరవాయమే. ఈ ఉత్తరవాయం లోపము ఉంటే ఇంట్లో ఉన్న ఒకరికి ఒకరికి కమ్యూనికేషన్ ఉండదు. వైఫ్కు హస్బెండ్ కమ్యూనికేషన్ ఉండదు, పేరెంట్స్కు పిల్లల కమ్యూనికేషన్ ఉండదు. కొన్ని సందర్భాల్లో సొసైటీకి వీరికి కమ్యూనికేషనే ఉండదు. ఎందుకు అంటే వాయులోపం అలాంటి పరిస్థితుల్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో ఇంట్లో ఉన్న వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు ఎక్కడుంటారో మనకు తెలియదు, వాళ్ళ అడ్రస్ తెలియదు, వాళ్ళతో మన కమ్యూనికేషన్, ఇంటి వారికి కమ్యూనికేషనే ఉండదు. మరికొన్ని సందర్భాల్లో పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు, తల్లిదండ్రుల మాట వినరు, పిల్లల్లో ఎదుగుదల ఉండదు. దానికి కారణము కూడా ఉత్తరవాయు లోపమే. సో ఈ ఉత్తరవాయం డ్యామేజ్ అవుతే మనశ్శాంతి లేకపోవడానికి కారణం అదే కదా, పిల్లల్లో ఎదుగుదల ఉండదు, అది పీస్ ఆఫ్ మైండ్ లేకుండా చేస్తుంది. అప్పులు చేశామనుకోండి, అప్పుల్లో కూరుకుపోతూ ఉంటాము తప్ప అప్పులు తీర్చే అవకాశము ఉండదు. మనీని మేనేజ్ ఏమాత్రము కూడా చేయలేము. దానికి కారణము కూడా ఉత్తరవాయు లోపమే. అందుకే మీరు ఈ ఉత్తరవాయు లోపం లేకుండా ఎప్పుడైతే చూసుకుంటారో ప్రశాంతత వస్తుందండి, పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది, పిల్లల ఎదుగుదల ఉంటుంది, పిల్లలు సక్సెస్ అవుతూ ఉంటారు. మరికొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే వీధిపోటు వస్తుందండి. ఇది ఈ వీధిపోటు వస్తూ ఉంటుంది, దీన్ని ఉత్తరవాయం వీధిపోటు అంటూ ఉంటారు. సో నా వీడియోలో చాలా వీడియోల్లో వీధిపోట్లు ఎలా ఉంటాయి, వాటికి రెమెడీ ఏంటో నేను చెప్పాను, ఒకసారి సెర్చ్ చేసుకోండి వీధిపోట్ల గురించి. ఇది ఉత్తరవాయం వీధిపోటు. దీని మూలంగా ఏమవుతుందంటే ఆత్మహత్య చేసుకునే ఆలోచన వస్తూ ఉంటుంది, మానసికంగా కుంగి కుమిలిపోతూ ఉంటారు కదా. సో ఎడతెరిపికుండా కంటిన్యూస్గా ఆలోచనలు వస్తూ ఉంటాయి, అవి బ్రేక్ కావన్నమాట. సో దీనికి కారణము ఉత్తరవాయం వీధిపోటు. ఇది ఏం చేస్తుంది, ఇంట్లో నుంచి మనుషులను బయటికి పంపిస్తూ ఉంటుంది, ఏదో రకంగా బయటికి పంపిస్తూ ఉంటుంది. ఒకవేళ వెళ్ళలేదనుకోండి, శవం రూపంగా కూడా బయటికి పంపించే అవకాశం ఉంటుంది. చాలా ఇళ్లలో ఆత్మహత్యల కారణము ఈ ఉత్తరవాయము వీధిపోటే. ఈ ఉత్తరవాయం వీధిపోటు లేకుండా దాన్ని కట్ చేసుకున్నప్పుడు మనకు ప్రశాంతత, మనశ్శాంతి వస్తూ ఉంటుంది. సార్ మీరు ఇంతకుముందు చెప్పారు ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ అని చెప్పారు కదా, ఈ కప్పు కూడా కాకూడదండి. బాత్రూమ్ను టాయిలెట్ను కప్పుగా కూడా వేయకూడదు. చాలా ఇళ్లలో మనకి ఇది కనబడుతూ ఉంటుంది, ఇది కప్పు అయిపోతూ ఉంటుంది, అంటే వాయుం కప్పు అయిపోతుంది. మన నోస్ మీద మాస్క్ పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు శ్వాస ఆడదు. అలాంటి పరిస్థితే ఇది, ఇంటికి శ్వాస ఆడదు. చాలా ఇళ్లలో ఇది కనబడుతూ ఉంటుంది నాకు. సార్ వాయుంలో టాయిలెట్ బాత్రూమ్ కట్టకూడదా అంటే కట్టొచ్చు, కానీ కట్టే విధానం వేరు. ఇక్కడ ఏం చేశారు, కంప్లీట్ కప్పుగా మారిపోయింది.
మరికొన్ని ఇళ్లలో నేను గమనిస్తూ ఉంటాను, ఏం చేస్తారంటే మెట్ల కింద కట్టకూడదని చెప్పేసరికి ఇవన్నీ టాయిలెట్స్ కట్టేస్తూ ఉంటారండి, వరుసగా ఉంటాయి, ఇలా ఇలా ఉంటుంది. సో అప్పుడేమవుతుంది, ఊపిరాడిన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. సో ఉత్తరవాయువ్యం విపరీతంగా వారే పెంచేసుకున్నారు, వారే స్వయంగా పెంచేసుకున్నారు కాబట్టి ప్రశాంతత ఉండదు, సక్సెస్ రేటు ఉండదు. సో ఇప్పుడు ఏం చెప్తున్నాను నేను అంటే, ఇక్కడ కనుక మీకు టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ మీ ఇంటి వాయువ్యం మూలకొస్తే తొలగించండి. ఒకవేళ సెప్టిక్ ట్యాంక్ వాయువ్యంలో పడితే తొలగించండి. సెప్టిక్ ట్యాంక్ ఎలా తొలగించాలి అని అంటే ఇదన్నీ కూడా చూసుకొని 45 ఫీట్ ఉందనుకోండి, దాన్ని 9తో మనం భాగిస్తే ఏమవుతుందంటే ఒక్కొక్కటి 5-5 ఫీట్లు అంటే రెండు భాగాలు తీసేసి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేసుకోవచ్చు. దానివల్ల ఏమవుతుందంటే ఉత్తరవాయు దోషం నుంచి సెప్టిక్ ట్యాంక్ తప్పించుకుంటుంది, దాంతో సమస్యల నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. సో కానీ దీన్ని డిస్టర్బ్ చేసుకోవడం వల్ల చాలా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో టోటల్గా మనకు మనశ్శాంతి, ప్రశాంతత, డబ్బును మేనేజ్ చేసేది, సంతోషంగా ఉంచేది అంతా కూడా వాయువ్యమే. సో మీ ఇంటికి సాధ్యమైనంత వరకు ఈ గ్యాప్ ఉండే విధంగా చూసుకోండి. ఇంటి కాంపౌండ్ ప్లస్ మెట్లకు మధ్య గ్యాప్ ఉండే విధంగా చూసుకోండి. ఇక్కడ ఎంత గ్యాప్ ఉంటే అంత ప్రశాంతత ఉంటుంది, గాలి వస్తుంది, గాలి వస్తుంది. కానీ అందరూ ఏం చేస్తారండి, ఇక్కడ గ్యాప్ ఎక్కువ ఇవ్వకుండా ఇక్కడ మొత్తం కప్పేస్తారు. ఇలా ఏదో ఏదో బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ కట్టేసి దీన్ని కంప్లీట్గా పూర్తి చేసి కాంపౌండ్ వరకు తీసుకొచ్చి పెట్టేస్తారు. అది చాలా అతిపెద్ద దోషం అండి. సో అలా చేయకండి. మీ ఇంటి కాంపౌండ్కు తర్వాత మీ ఇంటికి ఉన్న మెట్లకు మధ్య గ్యాప్ మెయింటైన్ చేయండి. ఎప్పుడైతే ఈ గ్యాప్ మెయింటైన్ చేస్తారో ఊపిరి ఆడుతుంది, ఇంట్లో ప్రశాంతత వస్తుంది, ఇంట్లో సంతోషం అనేది ఉంటుంది. పిల్లలు తల్లిదండ్రుల మాట వింటారు. ముఖ్యంగా పిల్లలకు సంబంధించిన జోన్ కూడా ఇదే అండి. ఇది దెబ్బతింటే పిల్లల సక్సెస్ రేట్ ఉండదు. పిల్లల వల్ల తల్లిదండ్రులు అవమానానికి గురవుతారు, సమాజంలో తలెత్తుకోలేని పరిస్థితులు వస్తాయి పిల్లల మూలంగా. అందుకనే దీని విషయంలో చాలా జాగ్రత్త వహించడం మూలంగా నేను చెప్పిన తప్పిదాలు లేకుండా చూసుకోవడం మూలంగా మీకు ఆనందము, సంతోషం వస్తుంది, డబ్బును కూడా మేనేజ్ చేయగలరు, సమాజంలో గౌరవము, ప్రతిష్ట లభిస్తుంది. ఈ లోపాలు లేకుండా చూసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.